ఎస్ఎస్ క్రియేషన్స్ బ్యానర్పై సనరా వంశీ దర్శకత్వంలో రూపొందించిన డాక్టర్ శివాజీ షార్ట్ ఫిలిం free event release celebrations విశాఖలోని వుడా పార్కులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ఫిలింకి పనిచేసిన నటీనటులకు అలాగే సాంకేతిక నిపుణులకు జ్ఞాపికలను అందజేశారు. ఈ ఫిల్మ్ షూటింగ్ పూర్తయింది. ప్రస్తుతం నిర్మాణాంతర పనులు జరుపుకుంటుంది. త్వరలో ఈ ఫిల్మ్ రిలీజ్ చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ నా పేరు సనరా వంశీ. ఎస్ఎస్ క్రియేషన్స్ బ్యానర్పై డాక్టర్ శివాజీ అనే షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. ఈ ఫిల్మ్లో కె నారాయణ ప్రధాన పాత్ర పోషించారు. అలాగే ఇందులో హీరోయిన్గా దేవి కీలక పాత్ర పోషించడం జరిగింది. అలాగే ఈ ఫిల్మ్లో గ్రామ పెద్దగా మా మిత్రులు నాయుడు మల్ల గారు, అలాగే పాలేరుగా దేవాడ రమణ గారు నటించారు. అలాగే హీరో నారాయణ తల్లిగా మా లలిత పంతులమ్మ గారు నటించారు. చాలా చక్కగా ఆవిడ నటన అద్భుతంగా ఉంది. అలాగే అనిల్ గుమ్మాల ఎడిటింగ్తో పాటు ఇందులో ఒక చిన్న క్యారెక్టర్ కూడా చేయడం జరిగింది. దీంతో పాటు ఈ ఫిల్మ్కి నేను రచనా దర్శకత్వ బాధ్యతలతో పాటు ఒక చిన్న క్యారెక్టర్ కూడా చేయడం జరిగింది. ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ కాన్సెప్ట్తో ఈ ఫిల్మ్ చేశాము. సుమారు ఒక గంట నిడువుతో ఈ సినిమా వచ్చిందండి. చాలా అద్భుతంగా ఉంది. ప్రస్తుతం అయితే షూటింగ్ పూర్తి అయిపోయింది. నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఎడిటింగ్ పూర్తి అయింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్క్ జరుగుతుంది. త్వరలో ఈ సినిమాని మేము రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాము. ఈ సినిమాకి రిలీజ్ ముందే మీ ముందస్తుగా సెలబ్రేషన్స్ కార్యక్రమం చేపట్టాము. ఈ సందర్భంగా ఇందులో నటించిన నటించిన నటీనటులందరికీ కూడా ఈ మెమెంటోలు అందజేయడం జరిగింది. నాకు కూడా ఈ మెమెంటో మా టీం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మా టీం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరోసారి మీ అందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే ప్రతి ఒక్కరూ ఆదరించాలి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. దీంతోపాటు మా టీం నుంచి మరి అన్వేషణ, అలాగే ఇంకా మనసున్న మహారాజు, శ్రీవారు, ఇంకా మరి కొన్ని చిత్రాలు వస్తున్నాయి, జాక్సన్, అలాగే డిటెక్టివ్ వంశీ, అలాగే ఫోన్ కాల్ టూ అనే షార్ట్ ఫిల్మ్స్ వస్తున్నాయి. అవి కూడా త్వరలో షూటింగ్ జరుపుకొని ఉన్నాయి. ఆ ఫిల్మ్ కూడా మీరు ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా మా టీంని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you friends, thank you very much. Me Sanara Vamsi.
Dear friends, మన విశాఖ జిల్లా కళాకారులు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. మనం ఆ, డాక్టర్ శివాజీ అనే ఓ పిల్లాన్ని మన సనరా వంశీ డైరెక్షన్లో దీన్ని ఈ ఫిలిం తీసామండి. ఈ ఫిలిం ఒక ఆ, ఒక పల్లెటూరు వాతావరణంలో న- నడిచినటువంటి ఈ కథ అండి. ఈ కథని ఒక స్టేట్స్ నుంచి ఒక డాక్టర్గా వచ్చి ఆ, ఒక విలేజ్లో, ఒక పెద్ద విలేజ్ అన్నమాట. ఆ విలేజ్లో.
ఆ, నివసించే పూర్వం వాళ్ళ తల్లిదండ్రులు ఆ, ఉన్నటువంటి ఊర్లో అతను డాక్టర్గా వచ్చి అక్కడ అగ్రికల్చర్ చేసి అక్కడ ఆ విధంగా కొత్తగా నేర్చుకున్నటువంటి అంగడాలు అక్కడ చదువుకున్న దాన్ని నేర్చి పొలం పండించడంలో నేర్పరితనంతో మంచి అభివృద్ధి పరిచే ఆ గ్రా- గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఒక డాక్టర్ కథండి ఇది. దానికి మన సనరా వంశీ గారు ఎంతో చాకచక్యంగా అన్ని విధాల వాళ్ళ కష్టాలతో అతను మైండ్ మెచ్యూర్ చేసి దాన్ని ఒక తగ్గుగా మంచి లెక్కలో ఈ కథను ముందుకు తీసుకెళ్లారండి. దానికి ఒక ఊర్లో ఒక గ్రామంలో ప్రెసిడెంట్గా ఒక మన ఆ, నాయుడు గారు, మల్లు నాయుడు గారు యాక్ట్ చేశారండి. చాలా బాగా చేశారు. అదేవిధంగా మన మేడం గారు మన మేడం గారు కూడా చక్కగా ఇచ్చేసారండి. అలాగా మన ఏ- ఏం పేరండి, సంతోష్ గారు కూడా దానికి తోడుగా ఆ, మన న- రమణ గారు, ఆ మేడం దేవి గారు, తర్వాత మా ఆ, ఏం పేరు అనిల్ గుమ్మల, దీనికి మంచి లెక్కలో ఎడిటింగ్ ఏంటండి దాన్ని ఎక్స్ ఎలాగ ఇవ్వాలో అన్ని విధాలుగా ఇతను చేసినారు.
సంతోష్ గారు.
అతనికి కూడా కృతజ్ఞతలండి. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ మనది ఈ పిల్లానికి ముందుగా తీసుకెళ్లి ఇక్కడ రామకృష్ణ వాళ్ళ గ్రూప్ వాళ్ళు కూడా అన్ని విధాలా సపోర్ట్ చేశారండి. వారికి మెనీ మెనీ కృతజ్ఞతలుగా చెప్తున్నానండి. ఎందుకంటే మెయిన్ ఏంటంటే ఇది ఎంత మైండ్తో మా సన్నారా డైరెక్టర్ గారు ఎంత మంచిగా దీన్ని మలిసారంటే వారికి మెనీ యాక్సెప్ట్ నా కృతజ్ఞతలుగా చెప్తున్నానండి. ఇది ఇది ముందుకి అతి త్వరలో ఇది దీన్ని రిలీజ్ చేయడానికి మేము సన్నాహాలు చేస్తున్నాం. అన్ని వర్క్ అయిపోయింది. అతి త్వరలో దీన్ని రిలీజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని. అలాగే మా గ్రాండ్ సన్ మా భార్గవ్ కూడా వచ్చాడండి. అలాగే పేరు పేరుని మేడం గారు, సారు ఏమ- మరి నాకు తెలియదు, అందరి పేరు పేరుని అని చెప్తున్నానండి. ఈ ఈ అవకాశం ఇచ్చిన మన నాయుడు గారికి, మన సన్నారా గారికి, మన బ్యాచ్, మన టీం, మన అందరికీ నాకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను సార్.
అందరికీ నమస్కారం. నా పేరు పంతులు లలిత, మాది విశాఖపట్నం. నేను కూడా శివాజీలో ఒక పాత్ర చేశానండి. శివాజీ తల్లి కింద చేశాను. దీనికి డైరెక్టర్ గారు మా సనారా వంశీ గారు, ప్రొడ్యూసర్ గారు కమ్ నా కొడుకు శివాజీ కింద నారాయణ గారు చేశారు.
నారాయణ గారు,
తర్వాతనేమో దేవి గారు, సంతోష్ గారు, నాయుడు మల్లా గారు, ఇంకా రమణ గారు, వీళ్ళందరూ కూడా, అనిల్, వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారండి.
రమణ గారు.
మా అందరూ అందరూ టీం వర్క్ ఎంతో బాగుంది. ఈ రోజు మేము ఉడా పార్కులో ప్రీ రిలీజ్ ఈవెంట్గా చేసుకొని అందరికీ, మాకు ఈ టీం సభ్యులందరికీ కూడా బహుమతి మొమెంటోలు, జ్ఞాపికలు అందజేశారండి. ఈ సినిమా అందరి హృదయాల్ని ఆకట్టుకోవాలని, మీరందరూ ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, మరి మా సినిమా, మా ఈ షార్ట్ ఫిల్మ్ త్వరలో రిలీజ్ కాబోతోంది. మీరందరూ చూసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటుంది మీ పంతులతో. ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి.
నేను చెప్పలేదు.
నా పేరు నాయుడు మల్లా, ఆర్టిస్ట్ ఫ్రమ్ వైజాగ్. ముఖ్యంగా విషయం ఏంటంటే డాక్టర్ శివాజీ ఆ మూవీలో నేను కూడా ఒక మంచి క్యారెక్టర్ చేయడం జరుగుతుంది. ఈ మూవీకి సనరా వంశీ గారి డైరెక్షన్, ఎస్ఎస్ క్రియేషన్లో నారాయణరావు గారు ప్రొడ్యూసింగ్గా చేస్తూ హీరోగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా నా తోటి కళాకారులు కూడా యాక్ట్ చేయడం కూడా జరుగుతుందండి. ఈ మూవీని అందరూ కూడా ఆదరించి ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిల్ గుమ్మాల. నేను ఈ ఫిలింకి ఎడిటర్గా పనిచేస్తున్నాను. అలాగే ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సనరా వంశీ గారికి, ప్రొడ్యూసర్ నా నారాయణ గారికి, అలాగే ఇక్కడ పనిచేసిన టీం అందరికీ ఆ, కృతజ్ఞతలండి. అలాగే నాకు ఇందులో యాక్టింగ్ ఆ, చిన్న రోల్ కూడా ఇచ్చారు, దానికి కృతజ్ఞతలు. ఈ షార్ట్ ఫిల్మ్ చాలా బాగా వచ్చింది. ఆ, త్వరలో రిలీజ్ కాబోతుంది. ఆ, దీనికి ముందుగా నారాయణ గారు మెమెంటో ఇచ్చి మమ్మల్ని సత్కరించడం జరిగింది, దానికి కృతజ్ఞతలు. ఆ, ఇంకా మా టీం అందరికీ కృతజ్ఞతలు చే చెప్తూ ఆ, సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంతోష్, వైజాగ్ సంతోష్ అంటారు. T V and film artist, Visakhapatnam. నేను సనరా వంశీ గారి డైరెక్షన్లో ఎస్ఎస్ బ్యానర్పై అనిల్ గుమ్మార మన కెమెరా పర్యవేక్షణలో, అలాగే ఒక మంచి ఒక ప్రకృతి నేపథ్యంలో ఒక మంచి సినిమా చేశాము. అలాగే ప్రొడ్యూసర్గా నారాయణ గారు మంచి ఫిలిము కమ్ము హీరోగా కూడా మంచి యాక్టింగ్ చేశారు. మంచి దేనికి కూడా తగ్గకుండా ప్రొడ్యూసర్ చేశారు దీనికి. అలాగే మాకు కూడా ఒక మొమెంటో కూడా అందజేశారు. ఇది అందరి దృష్టి కూడా ఖచ్చితంగా ఆకట్టుకుంటుంది. ఈ ఒక గ్రామీణ నేపథ్యంలో జరిగే సన్నివేశాలు కూడా చి- చిత్రీకరించాం. ఇది నెలలో రిలీజ్ కాబోతుంది. దీనికి మీ అందరూ కూడా సపోర్ట్ ఉండాలి. ఖచ్చితంగా ఈ సినిమా అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తూ, మ- నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన మన సనరా వంశీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అండి.
నా పేరు బొబ్బాది అప్పారావు. డాక్టర్ శివాజీ షార్ట్ ఫిల్మ్లో ప్రొడ్యూసర్గా నారాయణ గారు, డైరెక్టర్గా సనరా వంశీ గారు ఆధ్వర్యంలో నాకు మంచి అవకాశం ఇచ్చారు. ఈ శివాజీ షార్ట్ ఫిల్మ్ చాలా సక్సెస్ అవ్వాలని, అందరూ మనల్ని పొందాలని నా హృదయపూర్వకంగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు దేవాడ రమణ. నేను సనరా వంశీ డైరెక్షన్లో డాక్టర్ శివాజీ అనే చిత్రం చేయడం జరిగింది. ఈ చిత్రం బాగా వచ్చింది. మీరందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. మర్చిపోకుండా ఈ సినిమాని చూసి మమ్మల్ని బాగా ఆదరిస్తారని ఇదిగో ఈ జ్ఞాపకాలు అందజేసిన వంశీ గారికి, మూర్తి గారికి, నారాయణ గారికి, నాయుడు మల్ల గారికి, సంతోష్ గారికి మేము అందరం కలిసి చేసాం. చాలా బాగా వచ్చింది. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్తే అండి. నా పేరు దేవి శ్రీనివాస్. నేను వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చాను. ఇక్కడ ఏంటంటే నేను ఒక మంచి మూవీ, నాకు సనరా వంశీ గారి డైరెక్షన్లో ఒక శివ డాక్టర్ శివాజీ అనే మూవీలో నాకు ఛాన్స్ ఇచ్చారు. దానికి ముఖ్య కారణం నేను ఇక్కడ రావడానికి కారణం నాయుడు మల్లా గారు. తన వల్ల ఇక్కడ నాకు పరిచయం చేయించి సనరా వంశీ గారితో ఈ మూవీ తీపించారు. ఈ మూవీ హిట్ అవ్వాలని అందరికీ కోరు కోరుకుంటూ.